ఈరోజు దేవుని వాక్యము సామెతలు పదమూడు ఒకటి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు అని వాక్యం సెలవిస్తుంది. తండ్రి శిక్షించిన కుమారుడు, శిక్షించడం అంటే ఏంటి? కొట్టడమా? కాదండి. తండ్రి శిక్షించిన వాడు అని అంటే, ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కుమారుడైనా కుమార్తెలైనా తప్పులు చేస్తున్నప్పుడు అది తప్పురా అని గట్టిగా మాట్లాడడం అంటే అది శిక్షించడం. ఒకవేళ వాళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళ మాటలని వినకపోతే మరి అవి అప్పుడు ఏం చేస్తారనంటే వాళ్ళు కొడతారు. కొట్టినప్పుడు వాళ్ళు సరి అవుతారు. ఎవరైతే సరి అవుతారో వాళ్ళు జ్ఞానము గలవారు అని వాక్యం సెలవిస్తుంది. అపహాసకుడు ఆ విధంగా ఉండి కూడా మూర్ఖుడుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏ విధంగా అంటే వాళ్ళు గద్దించినా కూడా లోబడరు అని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజులలో మనము ఇతరుల మాటలని మనము అంగీకరిస్తున్నామా, లేకపోతే వాళ్ళని నువ్వు తప్పు, నువ్వు చెప్తున్నది తప్పు అని వారిని ఎదిరిస్తున్నామా? వారి వారు చెప్తున్నా మనం తప్పు చేసినామని వారు చెప్తున్నా కూడా వారి మాటలు వినకుండా మనము ఉంటున్నామా? ఆ విధంగా ఉన్నట్లయితే మనము జ్ఞానవంతులము కాదండి. మనం ఎప్పుడైతే మాట విని లోబడతామో ప్రతి ఒక్క విషయంలో జ్ఞానవంతులమని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక.